డెబ్బై ఐదేళ్లు నిండితే పదవుల్లో నుంచి తప్పుకోవాలంటూ ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ చేసిన సూచన ప్రధాని నరేంద్ర మోడీని ఉద్దేశించి కావచ్చు, కాకపోవచ్చు. కానీ ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకుంటే నరేంద్ర మోడీ అనే వ్యక్తి ఈ డెబ్బై ఐదేళ్ల నిబంధనకు అతీతుడు. నరేంద్ర మోడీ ఈ రూల్స్ దాటి ఎదిగిన నాయకుడు. డెబ్బై ఐదేళ్లైనా ఎనభై ఐదేళ్లైనా బీజేపీ రాజకీయం నరేంద్ర మోడీతోనే ముడిపడి ఉంటుంది. ఈ రోజు మోడీ స్థాయి అలాంటిది. అసలు మోడీ తిరుగులేని నేతగా ఎలా ఎదిగారు? పార్టీకి మించిన ఇమేజ్ ఆయనకు ఎలా సాధ్యమైంది? ప్రధానిగా మోడీ ఉంటేనే బీజేపీ బలపడుతుందనే భావనకు కారణమేంటి? ఈ అంశాలపైనే ఇవాల్టి చైర్మన్స్ డెస్క్ చూద్దాం. నరేంద్ర మోడీని లేదని కాదని ఆర్ఎస్ఎస్ సైతం వెళ్లలేని పరిస్థితి ఇవాళుంది. నమో ఆర్ఎస్ఎస్ ను దాటి ఎప్పుడో ముందుకెళ్లిపోయారు. ఇవాళ దేశంలో నడిచేది మోడీ మోడల్ రాజకీయం. దాన్ని ఎవరైనా అంగీకరించాల్సిందే. ఆర్ఎస్ఎస్ నుంచే మోడీ ఎదిగుండొచ్చు, ఆర్ఎస్ఎస్ నుంచే పాఠాలు నేర్చుకునుండొచ్చు. కానీ రాజకీయంలో మాత్రం ఆర్ఎస్ఎస్ వ్యూహాలు, ఆర్ఎస్ఎస్ స్థాయిని మోడీ దాటి వెళ్లిపోయారు. వాజ్పేయి అద్వానీ వరకు నడిచిన రాజకీయం ఒకటి, ఇవాళ నడుస్తున్న రాజకీయం మరొకటి. ఈ రోజుకు తగినట్టుగా పరిస్థితులను తనకు అనుకూలంగా మార్చుకుని, పరిస్థితులకు తగ్గట్టుగా వ్యూహాలు సెట్ చేసుకుని అనుకున్న లక్ష్యాలు ఛేదించుకుంటూ ముందుకు వెళుతున్నారు మోడీ. మోడీ ప్రధానయ్యేదాకా బీజేపీ వేరు, మోడీ ప్రధానయ్యాక బీజేపీ వేరు. పార్టీ కంటే చాలా పెద్దగా ఎదిగిపోయారాయన. కేంద్రంలో ఉంది బీజేపీ ప్రభుత్వం కాదు, మోడీ ప్రభుత్వమే అనేంతగా ఆయన ఇమేజ్ ఉంది. వరుసగా రెండుసార్లు ఒంటి చేత్తో పార్టీని అధికారంలోకి తీసుకురావడం, దేశవ్యాప్తంగా మెజార్టీ రాష్ట్రాల్లో కాషాయ జెండా రెపరెపలాడేలా చేయడంలో మోడీ నాయకత్వ పటిమను ఎవ్వరూ ప్రశ్నించలేరు. ఇప్పుడు మూడో విడతలో సంకీర్ణ సర్కారే రాజ్యం చేస్తున్నా ఎక్కడా ఆ భావన కనిపించకుండా ఇంకా మోడీ ప్రభుత్వమే అని జనం అనుకునేలా చేయగలిగిన రాజకీయ వ్యూహ చతురత మోడీ సొంతం. అత్యంత సాధారణ జీవితం నుండి దేశంలోని అత్యంత ఉన్నతమైన ప్రధాని పదవి చేపట్టిన ఘనత నరేంద్ర మోడీదే. ప్రధానిగా మోడీ ఎన్నో విషయాల్లో తన ప్రత్యేకత చూపించారు. ప్రజాభిప్రాయానికి అనుగుణంగా నేతలు నడుచుకోక తప్పదు. కానీ చాలా కొద్ది మంది నేతలు మాత్రమే తమ మాట ప్రజలే వినేలా చేయగలిగారు. స్వతంత్ర భారత చరిత్రలో అలాంటి నేతలు అతి కొద్ది మందే ఉన్నారు. అలాంటి వారిలో మోడీ కూడా ఒకరని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎన్నో ఆశలు, మరెన్నో ఆకాంక్షల మధ్య దేశ ప్రజలు రెండు వేల పద్నాలుగులో మోడీకి తొలిసారిగా ప్రధాని అవకాశం ఇచ్చారు. మోడీ వేవ్ ఏ రేంజ్లో ఉందంటే ఆయన ధాటికి ఎన్నో రాజకీయ వటవృక్షాలే కూలిపోయాయి. బీజేపీకి ఏమాత్రం పట్టులేని ప్రాంతాల్లో కూడా మోడీ గాలి వీచింది. అంతకు ముందు పన్నెండేళ్ల పాటు గుజరాత్ సీఎంగా ఆ రాష్ట్రంలో తిరుగులేని రాజకీయం చేసిన మోడీ అదే ఒరవడిని ఢిల్లీ వచ్చాక కొనసాగించారు. రాజకీయ జీవితంలో ఓటమన్నదే ఎరుగని తిరుగులేని నేతగా పేరు తెచ్చుకున్నారు.
Modi తెచ్చిన ఊపుతో దేశంలో పలు రాష్ట్రాల్లో బీజేపీ జెండా రెపరెపలాడింది. దశాబ్దాలుగా బీజేపీకి ప్రాతినిధ్యమే లేని రాష్ట్రాల్లో కూడా అధికార పీఠం దక్కడంతో బీజేపీలో నమో జపం కూడా ఎక్కువైపోయింది. ప్రధానిగా పరిపాలనపై కూడా మోడీ తనదైన ముద్ర వేశారు. అవినీతికి తావిచ్చేదే లేదని అధికార బాధ్యతలు చేపట్టిన తొలి రోజే కార్యదర్శులకు స్పష్టం చేశారు. అన్నట్టుగానే చాలా వరకు కేంద్ర పథకాల్లో నిధులు వృధాను అరికట్టారనే పేరు తెచ్చుకున్నారు. పైకి టీమిండియాను చెబుతూ పెద్దన్న పాత్రే పోషిస్తున్నారని బీజేపీయేతర సీఎంలు మోడీ గురించి ఎన్ని విమర్శలు చేసినా ప్రజలు మాత్రం నమ్మలేదు. మోడీ నిజాయితీపరుడు, ఆయన ఏం చేసినా పేదల మంచి కోసమే చేస్తారని గట్టిగా విశ్వసించారు. రాజకీయంగా కూడా మోడీ గణనీయమైన విజయాలు సాధించారు. పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు స్థానిక బీజేపీ నేతల్ని కాకుండా మోడీని చూసే కాషాయ పార్టీని గెలిపించారు. మోడీ ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటించకపోయినా అసలు ఆ స్థాయి వ్యక్తులెవరూ లేరని ప్రత్యర్థులు గుర్తు చేసినా ప్రజలు మాత్రం పట్టించుకోలేదు. సీఎంగా ఎవరున్నా తానే ఢిల్లీ నుంచి అన్ని మానిటర్ చేస్తానన్న మోడీ మాటలపై నమ్మకం ఉంచారు. డబుల్ ఇంజిన్ సర్కారు నినాదానికి పట్టం కట్టారు. దేశంలోని అతిపెద్ద రాష్ట్రమైన యూపీలో చాలా కాలం తర్వాత బీజేపీ ఘన విజయం సాధించింది. ఏకంగా నాలుగు వందల సీట్లతో అధికార పీఠం అధిష్ఠించింది. యూపీ సీఎంగా ఎవరిని కూర్చోబెడతారా అని ఆసక్తిగా ఎదురుచూసిన విశ్లేషకుల్ని ఆశ్చర్యపరుస్తూ యోగి ఆదిత్యనాథ్ను ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టారు మోడీ. అప్పటిదాకా యూపీలో చక్రం తిప్పిన ఎస్పీ, బీఎస్పీ పార్టీల్ని పూర్తిగా బలహీనపడేలా చేయడంలో మోడీ గాలి బాగా ఉపయోగపడింది. కేంద్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి హర్యానా, మహారాష్ట్ర, ఉత్తరాఖండ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, గోవా లాంటి పలు రాష్ట్రాల్లో కాషాయ జెండా రెపరెపలాడింది. చివరకు కాశ్మీర్లో కూడా పీడీపీతో పొత్తు పెట్టుకుని సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ద్వారా మోడీ చరిత్ర సృష్టించారనే చెప్పాలి. ఈ విజయాలన్నీ ఒక ఎత్తైతే త్రిపురలో దశాబ్దాల కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని గద్దెదించడం, ఈశాన్య భారతంపై తిరుగులేని పట్టు సాధించడం, ఒడిశాలో బీజేడీని సాగనంపడం, కేరళలో బీజేపీ గురించి అందరూ మాట్లాడుకునేలా చేయడం, బెంగాల్లో టీఎంసీకి బీజేపీ ప్రత్యామ్నాయంగా ఎదగడం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ప్రతి ఎన్నికల్లోనూ బీజేపీ ఓట్లకు మోడీ పేరు కారణంగా మరో పది శాతం ఓట్లు జతకలుస్తున్నాయని అన్ని పార్టీలు ఒప్పుకోక తప్పని పరిస్థితి ఉంది. ఆ రేంజ్లో దేశ ప్రజలందరి నమ్మకాన్ని చూరగొన్నారు మోడీ. హఠాత్తుగా పెద్ద నోట్లు రద్దు చేసినా అప్పటిదాకా ఉన్న పనులన్నీ రద్దు చేసి ఒకే దేశం ఒకే జీఎస్టీ అన్నా ప్రజలందరూ మోడీ నిర్ణయాలు స్వాగతించారు. పెద్ద నోట్ల రద్దు కారణంగా చేతిలో డబ్బుల్లేక సొంత డబ్బులు విత్డ్రా చేసుకోవడానికి కూడా ప్రజలు గంటల కొద్దీ క్యూలో నిలబడ్డారు. వంద మందికి పైగా ఇలా క్యూ లైన్లలో ప్రాణాలు విడిచారనే విమర్శలొచ్చినా మెజార్టీ ప్రజలు నోట్ల రద్దుతో నల్లధనం రద్దవుతుందని బలంగా నమ్మారు. మోడీ ఏం చేసినా ప్రజల మంచికే చేస్తారని విశ్వసించారు. జీఎస్టీ కారణంగా రాష్ట్రాల ఆదాయం తగ్గిపోతుందని రాష్ట్ర ప్రభుత్వాలు గగ్గోలు పెట్టినా చాలా మంది ప్రజలు మాత్రం పన్నుల భారం తప్పుతుందని సంతోషించారు. మోడీ వచ్చాక ప్రాంతీయవాదం బలంగా ఉన్న రాష్ట్రాల్లో కూడా జాతీయవాదం పెరగడం మొదలైంది. అంతకు ముందు కేంద్రం ఏం చేసినా రాష్ట్రం కోణంలో ఆలోచించిన ప్రజలు కూడా మోడీ ప్రధానయ్యాక మాత్రం మొదట జాతీయ కోణంలో ఆలోచించడం అలవాటు చేసుకున్నారు. ఇది ఖచ్చితంగా మోడీ సాధించిన ఘనతే అని చెప్పక తప్పదు. ఇన్ని బహుముఖ విజయాలు సాధించిన మోడీ లాంటి నేతకు వయోపరిమితిని వర్తింపచేయడం కుదరదనే చర్చ జరుగుతోంది. మోడీ కారణంగా పార్టీ పరంగా బీజేపీ, సంస్థాగతంగా ఆర్ఎస్ఎస్ బాగా బలపడ్డాయి. ఇక పాలనలో ఎలాగూ తిరుగులేదనే పేరొచ్చింది. అందుకే గతంలో ఎవరి హయాంలోనూ సాధించలేని లక్ష్యాలను ఇప్పుడు బీజేపీ సాధించగలిగింది. అయోధ్య ఆలయ నిర్మాణం, ఆర్టికల్ త్రీ సెవెంటీ, కాశీ పునర్నిర్మాణం, మిగతా లక్ష్యాలు అన్నిటినీ సమర్థవంతంగా పూర్తి చేయగలిగింది. ఖచ్చితంగా ఆ క్రెడిట్ మోడీకే దక్కుతుంది. అందుకే ఎవరూ మోడీకి వయోపరిమితి విధించలేరు. ఇవాళ మోడీ బ్రాండ్ పైనే బీజేపీ రాజకీయం చేస్తోంది. దేశంలో వేళ్ల మీద లెక్క పెట్టగలిగే రాష్ట్రాలు మినహా మొత్తం దేశమంతా బీజేపీ ప్రత్యక్షంగా పరోక్షంగా రూల్ చేస్తోందంటే అది మోడీ ప్రభావమే. కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా పుట్టిన బీజేపీకి మొదట్నుంచి ఏక వ్యక్తి నాయకత్వం లేదు. కానీ మోడీ వచ్చాక సీన్ మారిపోయింది. పేరుకు పార్లమెంటరీ గ్రూపున్నా మోడీ మాటే శాసనం అన్నట్టుగా అమలవుతోంది. కార్యకర్త దగ్గర్నుంచి అగ్రనేతల దాకా అందరూ మోడీకి జై కొడుతున్న పరిస్థితి. మోడీ ప్రధాని కావడం ఒక ఎత్తైతే పార్టీపై పట్టు సాధించడం మరో ఎత్తుగా చూడాలి. బీజేపీలో మోడీ కంటే సీనియర్ నేతలు చాలా మందున్నారు. జాతీయ రాజకీయాల్లో తలపండిన వాళ్లున్నారు. వీళ్లందర్నీ ప్రధానైన కొద్ది రోజుల్లోనే మోడీ డామినేట్ చేశారు. ఇదంతా కేవలం ప్రధాని పదవిని అడ్డుపెట్టుకుని మాత్రమే చేయలేదు. డైరెక్టుగా బూత్ స్థాయి కార్యకర్తలతో కూడా కమ్యూనికేషన్ పెట్టుకోవడం ఆయనకు ఉపయోగపడింది. గుజరాత్ నుంచి వచ్చిన మోడీ ప్రధాని అభ్యర్థిగా యూపీ నుంచి బరిలోకి దిగడం దేశవ్యాప్తంగా బీజేపీ కార్యకర్తల్ని ఆకట్టుకుంది. అప్పట్నుంచి మోడీ కార్యకర్తలతో సమన్వయాన్ని కొనసాగిస్తూనే వచ్చారు. ఏ రాష్ట్రం వెళ్లినా అక్కడ కార్యకర్తల్ని కలవడం అలవాటుగా మార్చుకున్న మోడీ కేంద్ర మంత్రులకు అది తప్పనిసరి చేశారు. సాధారణంగా బీజేపీ వ్యవస్థాపక సభ్యులుగా ఉన్న అగ్రనేతలు అద్వానీ, మురళీ మనోహర్ జోషి లాంటి నేతల్ని పక్కన పెట్టాలంటే పార్టీపై పట్టు లేకుండా కుదరదు. పార్టీలో వాళ్ళిద్దరి శిష్యులు, అనుచరులు చాలా మందున్నారు. స్వయంగా మోడీ కూడా అద్వానీ శిష్యుడే. అయినా సరే ఎవ్వరూ పార్టీకి భారంగా మారకూడదనే విధానానికి ఆయన కట్టుబడ్డారు. ఆ విధానాన్ని పార్టీ మొత్తం ఆమోదించేలా చేయడంలో విజయవంతమయ్యారు. చివరకు అగ్రనేతలకు టికెట్లు నిరాకరించినా దాన్ని ఎవరూ సీరియస్గా తీసుకోలేదంటే మోడీ మేనియాకంతకంటే నిదర్శనం వేరేదేమీ ఉండదు. డెబ్బై ఐదేళ్ల వయసు నిబంధన పేరుతో సీనియర్లను వ్యూహాత్మకంగా పక్కన పెడుతున్నారన్న వాదనలొచ్చినా అవి త్వరలోనే సర్దుమణిగాయి. పార్టీ ఫస్ట్, పర్సన్ నెక్స్ట్ అనే బీజేపీ ప్రాథమిక సూత్రాన్ని గుర్తు చేసిన మోడీ ఇది తనతో సహా అందరికీ వర్తిస్తుందని తేల్చేశారు. ఎవరికిచ్చిన టాస్క్ వాళ్లు పూర్తి చేయాలని, లేకపోతే నిర్దాక్షిణ్యంగా పదవుల నుంచి తప్పిస్తామనే సంకేతాలిచ్చారు. దీంతో బీజేపీలో మోడీ అంటే భయం కూడా ఏర్పడింది. అద్వానీ కంటే గొప్ప నేతలు ఎవరున్నారనే ఆలోచనతో ఎవ్వరూ మోడీకి ఎదురు చెప్పే సాహసం కూడా చేయలేదు. కేవలం ఒక విజయంతోనో ఒక్క పనితోనో పార్టీపై ఎప్పటికీ పట్టు సాధించడం కుదరని పని. ఇక్కడ మోడీ వరుస విజయాలు, విజయవంతమైన వ్యూహాలు ఆయన తిరుగులేని నేతగా నిలబెట్టాయి. ముఖ్యంగా మోడీ చరిష్మా, మోడీ పేరుకే ప్రత్యేక ఓటు బ్యాంకు వంటివి మోడీకి అదనపు అస్త్రాలుగా మారాయి. బీజేపీలో ఎవరికైనా మోడీ విధానాలు నచ్చకపోయినా బహిరంగ విమర్శలు చేయడానికి జంకే స్థితి. మోడీకి ప్రజాదరణ ఉండడంతో తమపై వ్యతిరేక ప్రభావం ఉంటుందన్న ఆందోళనే దానికి కారణం. ఇలా పార్టీని అన్ని రకాలుగా మోడీ అష్టదిగ్బంధనం చేశారు. ఎవ్వరూ కట్టుదాటకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. పార్టీని వదిలి వెళ్లిన వారు నష్టపోవాలి కానీ పార్టీని కాదని కార్యకర్తలకు ధైర్యం నూరిపోశారు. ముఖ్యంగా పార్టీని వీడిన నేతలకు ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి గట్టిగా పనిచేసే వ్యూహాన్ని కూడా అవలంబించారు. ఇవన్నీ మోడీకి పార్టీలో విశ్వసనీయతను బాగా పెంచేశాయి. ఇంతగా ఓ అగ్రనేత పార్టీలో కార్యకర్తలతో మమేకం కావడం చాలా అరుదు. దీంతో గతానికి భిన్నంగా మోడీకి పార్టీలో కింది స్థాయి నుంచి పై వరకు అన్ని స్థాయిల్లోనూ బలం పెరిగింది. ఇంతటి బలమైన నేతను కాదని మరెవ్వర్నీ తెచ్చే పరిస్థితి లేదు. నిజానికి అలాంటి నేతలు కూడా కనుచూపు మేరలో ఎవ్వరూ కనిపించలేదు. బీజేపీలో కొందరు నేతలు రేసులో ఉన్నారనే ప్రచారం జరుగుతున్నా వారందరికీ పరిమితులున్నాయి. వారిలో ఏ ఒక్కరూ మోడీతో పోల్చదగిన వారు కాదు. అసలు దేశంలోనే మోడీ లాంటి నేత మరొకరు లేరనే పరిస్థితుల్లో ఇక మోడీని మార్చాలనే ఆలోచన మాత్రం ఎందుకు చేస్తారని అటు ఆర్ఎస్ఎస్ ఇటు బీజేపీ వర్గాలు ప్రశ్నిస్తున్నాయి. ఉత్తరాది దక్షిణాది అనే తేడా లేదు. ఏ రాష్ట్రంలో అయినా మోడీ ఇచ్చిన రోడ్ మ్యాప్ ప్రకారమే బీజేపీ పనిచేస్తుంది. ప్రతి రాష్ట్రంపైన ఎప్పటికప్పుడు అధ్యయనం చేసే మోడీ సొంత పార్టీ యూనిట్లు చెప్పేది నిజమా కాదా అని కూడా సరిచూసుకుంటారు. దీంతో మోడీకి ఏదో ఓ కథ చెప్తే కుదరదనే భావన వచ్చేసింది. ఇలా అత్యున్నత స్థాయిలో ఉన్న నేత ఫుల్ అటెన్షన్లో ఉన్నారని తెలియడంతో కింది స్థాయి కార్యకర్తల్లో సీరియస్నెస్ వచ్చేసింది. చాలా చోట్ల రెండో స్థాయి నేతలతో సంబంధం లేకుండా కార్యకర్తలు డైరెక్ట్గా మోడీ ఆలోచనలు అమలు చేస్తూ కనిపిస్తున్నారు. మోడీ చెప్పాక ఇంకొకరు చెప్పాల్సిన పని లేదని కూడా అంటున్నారు. ఆ లెవెల్లో కార్యకర్తల్లోకి చొచ్చుకెళ్లిన మోడీ మాటకు పార్టీలోకి ఎదురేముంటుంది? కింది స్థాయి నుంచి అంచెలంచెలుగా బీజేపీలో ఎదిగిన మోడీ ఇప్పుడు పార్టీలో సర్వం సహా ఆధిపత్యాన్ని సంపాదించారు. పార్టీ స్వరూపాన్ని పూర్తిగా మార్చేశారు. బీజేపీ అంటే బ్రాహ్మణుల పార్టీ అనే భావన ఇప్పుడు లేదు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలకు సముచిత ప్రాధాన్యమిచ్చారు. అలాగే బీజేపీలో చేరాలంటే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉండాలనే నిబంధనలు నీళ్లొదిలారు. ఎవరైనా చేరొచ్చని, బీజేపీ కూడా మిగతా పార్టీల్లాంటిదేనని లిబరల్ లుక్ ఇచ్చారు. బీజేపీ అంటే పెద్దగా ఆసక్తి లేని వాళ్ళు, అసలు రాజకీయాలపై ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా మోడీని చూసి పార్టీలో చేరుతున్నారని బీజేపీ నేతలే ఒప్పుకుంటున్న పరిస్థితి.
ఆ స్థాయిలో బీజేపీలో మోడీ హవా నడుస్తోంది. పార్టీలో చేరే నేతల్ని కూడా వాళ్ళ బ్యాక్గ్రౌండ్, ఆసక్తుల్ని బట్టి విభిన్న బాధ్యతలు అప్పచెప్తున్నారు. ఈ విధానం కూడా చాలా మందిని ఆకర్షిస్తోంది. ఈ పని చెయ్యాల్సిందే అని హుకుం జారీ చేయడం కాకుండా నేతలకు నచ్చిన పని చేసే వెసులుబాటు ఇవ్వడం మోడీ నాయకత్వాన్ని మరింత బలోపేతం చేస్తోంది. సహజంగా అధినేతలు నిర్దేశించిన పని చేయాలని ఆదేశాలిస్తారు. కానీ పని ఎంచుకునే స్వేచ్ఛ ఇచ్చే మోడీ ఫలితం విషయంలో మాత్రం రాజీ పడబోరని చెబుతారు కాషాయ నేతలు. ఈ మంత్రమే ఆయన్ను పార్టీలో అందరివాడుగా చేసిందని అంటారు. ప్రభుత్వం ఎంత చేసినా పార్టీ బలంగా ఉంటేనే అధికారంలోకి వస్తామని మోడీ తాను నమ్మడమే కాదు, అందరికీ చెబుతారు. అలా పార్టీ గౌరవం కూడా పెంచరనేది కార్యకర్తల ఫీలింగ్. బయటకు మోడీ బీజేపీలో తిరుగులేని శక్తిగా కనిపిస్తున్నా మోడీ వచ్చాక పార్టీ ఇమేజ్ పెరిగిందని, కార్యకర్తల గౌరవం పెరిగిందని కేడర్ నమ్ముతోంది. ఇంతగా కేడర్ అధినేతను నెత్తిన పెట్టుకోవడం సమకాలీన రాజకీయాల్లో మరే పార్టీలో కనిపించని వ్యవహారం. మోడీతో సాధారణ కార్యకర్తలైనా సామాన్య ప్రజలైనా కనెక్ట్ కావడానికి చాలా కారణాలున్నాయి. మోడీకి చాలా మంది నేతల్లాగా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు. అతి సాధారణ కుటుంబం నుంచి ఒక్కో మెట్టు ఎక్కుతూ అత్యున్నత స్థాయికొచ్చిన మోడీ రాజకీయ జీవితం నుంచి ఎవ్వరైనా పాఠాలు నేర్చుకోవచ్చు. దేశవ్యాప్తంగా ఉన్న సామాన్యులందరూ మోడీ ప్రస్థానం నుంచి స్ఫూర్తి పొందగలగడం మోడీకి పెద్ద అడ్వాంటేజ్. అలాగే ఎంత అత్యున్నత స్థాయిలో ఉన్నా పని విషయంలో రాజీ పడకపోవడం, కష్టపడటానికి మించింది ఏదీ లేదని ఆచరణలో నిరూపించడం మోడీని ఆదర్శవంతమైన నేతగా నిలబెట్టాయి. మామూలుగా నాయకత్వాన్ని మార్చాలంటే ఓ పార్టీ అనుకుంటే అయిపోతుంది. కానీ మోడీదంతకంటే పై స్థాయి కాబట్టి ఆయన ఎందుకు మారుస్తున్నారో దేశ ప్రజలందరికీ సమాధానం చెప్పాలి, సహేతుక కారణాలు చెప్పాలి. అది జరిగే పని కాదు కాబట్టి అసలు మోడీ పదవీ విరమణ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదనే అభిప్రాయాలు వస్తున్నాయి. మోడీ కేవలం రాజకీయాలు, పాలనాపరంగానే పేరు తెచ్చుకోలేదు. ఆయన ఓటు బ్యాంకును పెంచే తీరు, ఆకట్టుకునే విధానం మరో పొలిటికల్ మేనేజ్మెంట్ పాఠం. మోడీ ఇవాళ ఇండియాలో మధ్యతరగతి బ్రాండ్ అంబాసిడర్. ఓటు వేయడానికి ఇష్టపడని మిడిల్ క్లాస్ని బూత్లకు రప్పించగలిగి ఓటు వేయించగల సామర్థ్యం, చరిష్మా మోడీకి మాత్రమే ఉంది. హిందుత్వ ద్వారా కావచ్చు, తన వ్యక్తిగత చరిష్మా ద్వారా కావచ్చు, అవినీతి లేని పాలన అందించడం వల్ల కావచ్చు, కారణం ఏదైనప్పటికీ మధ్యతరగతి మొత్తాన్ని బీజేపీ వైపు అలాగే రాజకీయాల వైపు తిప్పగలిగింది మోడీ మాత్రమే. మధ్యతరగతి ఓటు బ్యాంకు మొత్తం మోడీ వల్లనే బీజేపీకి దక్కింది. భారత్ లాంటి దేశానికి వరుసగా మూడోసారి ప్రధానిగా వ్యవహరించడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఒక రాష్ట్రానికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా, ఒక దేశానికి మూడు సార్లు ప్రధానిగా వ్యవహరించడం అంటే ఏ వ్యూహాలు, ఏ కఠోర పరిశ్రమ లేకుండానే రాజకీయాల్లో నిలబడగలరా? అయితే మోడీ కూడా నూటికి నూరు శాతం ప్రజామోదం లభించకపోవచ్చు. పైగా వరుసగా మూడోసారి అంటే జనాదరణ తగ్గడం కూడా సహజమే. మొన్నటి ఎన్నికల్లో బీజేపీ రెండు వందల నలభై సీట్లకు పరిమితమైందంటే దానికి కారణం పదేళ్లుగా ఆ పార్టీని అధికారంలో చూసి ఎంతో కొంత వ్యతిరేకత ఖచ్చితంగా వస్తుంది. అయితే అబ్కీ బార్ చార్సో పార్ అనే లక్ష్యం పెట్టుకోవడం అత్యాశ అయినా ఆ మాత్రం రెండు వందల నలభై సీట్లు రావడం మోడీ బ్రాండ్ మహిమే.
ఇవాళ బీజేపీ మోడీ ఫోటో లేకుండా, బొమ్మ లేకుండా ముందుకు వెళ్లలేని పరిస్థితి. ఆ స్థాయిలో ప్రభావం చూపించగల నాయకుడు బీజేపీలో లేడు. మోడీ తీసుకున్న కొన్ని నిర్ణయాలు, అనుసరించిన కొన్ని విధానాలు సత్ఫలితాలను ఇవ్వకపోవచ్చు. కొన్ని చోట్ల ఎదురు దెబ్బలు తగిలుండొచ్చు. ఇటీవల పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించడం, ఆ తర్వాత వెంటనే వెనక్కు తగ్గిపోవడం, అమెరికా ఒత్తిళ్లకు తలొగ్గడం మోడీ ఇమేజ్ను కొంత దెబ్బతీసిన మాట వాస్తవం. అయినా సరే మోడీ లేకుండా దేశంలో రాజకీయం ఉండదు. మోడీ లేకుండా ప్రస్తుతానికి బీజేపీకి మనుగడ ఉండదు. ఇవాళ రాజకీయం మోడీతోనే ముడిపడి ఉంటుంది. ఇండియన్ పాలిటిక్స్ మోడీతోనే నడుస్తున్నాయి. అందువల్ల మోడీకి కాలపరిమితి, వయోపరిమితి విధించడం అసాధ్యం. వాస్తవిక రాజకీయాల్లో అది ఇప్పటికిప్పుడు సాధ్యం కాంది. ఆర్ఎస్ఎస్ మోడీని తానే సృష్టించి ఉండొచ్చు, కానీ మోడీ రాష్ట్రీయ స్వయం సేవక్ ధాటికి ఎప్పుడో ముందుకెళ్లిపోయారు. అలాగని ఆర్ఎస్ఎస్ ను మోడీ తృణీకరించడం లేదు. కానీ పరిస్థితులకు తగ్గట్లుగా రాజకీయం చేయడంలో ఆర్ఎస్ఎస్ వ్యూహాలను దాటి తన సొంత వ్యూహాలు అమలు చేయడం ద్వారా తాను తప్ప ప్రస్తుతానికి మరో ప్రత్యామ్నాయం లేదని నిరూపించారు. బీజేపీలో వికాస్ పురుష్ వాజ్పేయి, లోహ్ పురుష్ అద్వానీ కూడా ఆర్ఎస్ఎస్ తలపోటు తప్పలేదు. వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు కీలక కేబినెట్ నిర్ణయాలన్నీ సంఘ్ అప్రూవల్ కోసం నాగ్పూర్ వెళ్లేవనే వాదన ఉంది. ఇక అద్వానీ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆర్ఎస్ఎస్ ఆయనకు నేరుగా వార్నింగ్ ఇచ్చింది. జిన్నాను పొగిడిన వాళ్లకు పదవిలో ఉండే అర్హత లేదని తప్పుకుంటారా, తప్పించమంటారా అని హెచ్చరించింది. అద్వానీ ఎంత ప్రాధేయపడ్డా, గత చరిత్ర ఎంత చెప్పుకున్నా ప్రయోజనం లేకపోయింది. చివరకు అద్వానీ పదవి పోయింది. కానీ మోడీ విషయంలో జరుగుతోంది వేరు. మోడీపై ఆర్ఎస్ఎస్ నుంచి ఎక్కువ ఒత్తిడి లేదు. అప్పటికప్పుడు పరిమిత స్థాయిలో మాత్రమే ఒత్తిడి ఉంటోంది. ఎందుకంటే ఎక్కడా మోడీ ఆర్ఎస్ఎస్ కు దూరం కాలేదు. ఆర్ఎస్ఎస్ ఆఫీసుకు వెళ్లినా వెళ్లకపోయినా ఆ సంస్థలో తాను నేర్చుకున్న పాఠాలను ఎప్పుడూ మర్చిపోలేదు. సొంత ఎజెండాతో పాలన సాగిస్తున్నా హిందుత్వ దీర్ఘకాలిక లక్ష్యాలను వదల్లేదు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, అయోధ్య వివాద పరిష్కారాలు, రామాలయ నిర్మాణం, పౌరసత్వ సవరణ చట్టం లాంటి పనులు సంఘ్ను కూడా సంతృప్తిపరిచాయి. ఓ దశలో మోడీ పార్టీని గెలిపించే బాధ్యత నాది, మీరు కూడా సహకరించాల్సిందే అని ఆర్ఎస్ఎస్ కు గట్టిగా చెప్పగలిగారంటే అదేమీ చిన్న విషయం కాదు. ఆర్ఎస్ఎస్ ను కాదని అన్ని నిర్ణయాలు తానే తీసుకున్నా ఆర్ఎస్ఎస్ సహకారం లేకపోతే సీట్లు తగ్గుతాయనే భావనతో ఇప్పుడు సంఘ్తో సంబంధాలు వేగంగా పునరుద్ధరించుకున్నా అది మోడీకే సాధ్యమైంది. ప్రభుత్వ విధానాలపై వ్యాఖ్యానాలు చేస్తే అందరికీ నష్టమే, గెలుపు బాటలో ఉన్న పార్టీకి నష్టం జరుగుతుందని మోడీ ఆర్ఎస్ఎస్ కు నచ్చజెప్పగలిగారు. ఏం చెయ్యాలన్న అధికారం ముఖ్యమని గ్రహించాలని అర్థమయ్యేలా చెప్పారు. దీంతో ఆర్ఎస్ఎస్ కూడా అప్పుడప్పుడు నొచ్చుకున్నా ఎక్కడా బహిరంగంగా మోడీ నిర్ణయాలను తప్పుపట్టలేదు. ఇలా అటు పార్టీ ఇటు సంఘ్లో మోడీ తిరుగులేదనిపించుకుంటున్నారు. చివరకు కరుడుగట్టిన హిందుత్వానికి కేరాఫ్ అడ్రస్ అయిన శివసేనను దెబ్బ కొడుతున్నా ఆర్ఎస్ఎస్ నుంచి వ్యతిరేకత రాకపోవడమే దీనికి నిదర్శనం. శివసేన రెక్కలు కత్తిరించినా, చిరకాల మిత్రుణ్ణి ఇబ్బంది పెట్టినా దాన్ని సంఘ్ కేవలం రాజకీయ వ్యూహంగానే చూడడం మారిన పరిస్థితులకు అతిపెద్ద నిదర్శనం. అసలు శివసేనను ఇలా రెండు ముక్కలు చేయొచ్చని బీజేపీ గతంలో కలలో కూడా ఊహించి ఉండదు. ఇదంతా మోడీ ఇమేజ్ను ఆయన ఎంతటి బలవంతుడు అనే విషయాన్ని చాటి చెప్పే విషయమే.
బీజేపీలో మొదట్నుంచి సిద్ధాంతాలకే ప్రాధాన్యం. నేతల జయకారాలు కూడా పెద్దగా వినిపించవు. వాజ్పేయి లాంటి నేత ఉన్నప్పుడు ఆయన పేరు జపించే పరిస్థితి లేదు. కానీ మోడీ వచ్చాక అన్నీ మారిపోయాయి. మోడీ ఉన్నా లేకున్నా బీజేపీ సభల్లో మోడీ జయకారాలు మాత్రం వినిపిస్తున్నాయి. మోడీ మోడీ అంటూ నినాదం మంత్రంలా వినిపిస్తూనే ఉంది. పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా ఎక్కడ ఎన్నికలు జరిగినా మోడీ నినాదమే. మోడీ వచ్చాక బీజేపీ కేవలం హిందువుల పార్టీ అనే భావనలోనూ పూర్తిగా కాకపోయినా కాస్తైనా మార్పొచ్చిందంటే నమ్మాల్సిందే. బీజేపీని వ్యతిరేకించే వర్గాల్లోనూ మోడీ ఓటర్లు పుట్టుకొచ్చారంటే అతిశయోక్తి కాదు. మోడీని రాజకీయ నేతగా కాకుండా వ్యక్తిగతంగా ఆయన ఇష్టపడే ఓటర్లు గణనీయంగా ఉండడం ఆయన తిరుగులేని శక్తిగా నిలబెడుతోంది. ఇలా పార్టీ, సంఘ్, క్షేత్రం ఎక్కడ చూసినా మోడీ ఆధిపత్యం స్పష్టంగా కనిపిస్తోంది. మోడీకి ధీటైన నేత బీజేపీలో ఎవ్వరూ లేరు. దీనికి తోడు పార్టీకి మంచి కాలం నడుస్తోంది. ఇలాంటప్పుడు మోడీని డిస్టర్బ్ చేయడం ఎందుకనేది సంఘ్ ఫీలింగ్. మొన్న కూడా ఆర్ఎస్ఎస్ అధినేత ఏదో సందర్భంలో చేసిన వ్యాఖ్యల్ని మోడీకి తప్పుగా అన్వయిస్తున్నారనే విమర్శలు లేకపోలేదు. ఆర్ఎస్ఎస్ మనసెరిగిన బీజేపీ నేతలు కూడా మోడీ తిరుగులేని నేతను ఒప్పుకుంటున్నారు. మోడీ వచ్చాక నేరుగా చెప్పకపోయినా పరోక్షంగా హిందువులకు గౌరవం పెరిగిందని, ప్రపంచం భారతీయ సంస్కృతిని చూసే కోణం మారిందన్న ప్రచారం కూడా జరుగుతోంది. దీంతో మోడీని టచ్ చేసే సాహసం పార్టీలో ఎవ్వరూ చేయటం లేదు. ఆర్ఎస్ఎస్ కూడా విజయపథంలో సాగుతున్న నేతను తప్పించిన చరిత్ర ఎక్కడా లేదు. బీజేపీ అయినా ఆర్ఎస్ఎస్ అయినా పార్టీ బలోపేతం, భవిష్యత్తు గురించి ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటుంది. అంతేకాని పార్టీని నష్టపరిచే నిర్ణయాలకు ఎవ్వరూ ఓటేసే పరిస్థితి ఉండదు. అసలిప్పుడు మోడీని తప్పుకోమని చెప్పినా ఆయనకేమైనా నష్టమా అంటే లేదనే చెప్పాలి. ఎందుకంటే మోడీ ఇప్పటికే మూడుసార్లు ప్రధానిగా ఉన్నారు. ఇప్పుడు ఆయన కొత్తగా నిరూపించుకోవాల్సిందేమీ లేదు. అలాగే ఆయనకు వ్యక్తిగత ఆకాంక్షలు కూడా ఏమీ లేవు. కుటుంబం లేదు, ఆస్తులతో అవసరమే లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రధాని పదవి మోడీకి అవసరమనే దానికంటే మోడీ ప్రధానిగా ఉండడం బీజేపీకి అవసరమంటే సబబుగా ఉంటుందేమో. మోడీ ఎప్పుడూ పదవుల కోసం పాకులాడలేదు. కేవలం వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకున్నారు. ప్రజలు సీఎంను చేసినా పీఎంను చేసినా చిత్తశుద్ధిగా పనిచేసుకుంటూ పోవడమే ఆయనకు తెలిసిన విద్య. అందుకే మోడీ పనితీరును దేశ ప్రజలు కూడా బాగా ఇష్టపడుతున్నారు. అప్పుడప్పుడు పొరపాట్లు జరిగినా సహజమేలే అని సరిపెట్టుకుంటున్నారు. అంతేకాని ఆయన్ను మార్చేయాలనే భావన రానీయడం లేదు. ఏడాది పాటు రైతు ఉద్యమం జరిగి వందల మంది అన్నదాతలు ఆత్మహత్య చేసుకున్న తర్వాత జరిగిన ఎన్నికల్లో బీజేపీ గెలిచింది. ఇది మోడీ తిరుగులేని ప్రజాదరణకు నిదర్శనమని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మోడీ అవినీతిపరుడని ఎవ్వరు చెప్పినా ప్రజలు నమ్మే స్థితిలో లేరనే అభిప్రాయం ఉంది. అంత మాత్రాన మోడీని వ్యతిరేకించే ఓటర్లు లేరని కాదు, వ్యతిరేక ఓట్ల కంటే అనుకూల ఓట్లే సంఘటితమవుతున్నాయి. అలా అయ్యేలా చేయడంలో మోడీ విజయవంతమవుతున్నారు. అభివృద్ధి ఎజెండాను, భావోద్వేగాలను మేళవించడంలో అవసరమైనప్పుడు దేశభక్తి అనే అంశాన్ని పైకి తేవడంలో మోడీ ఆరితేరారు.
నాయకుడంటే ఎలా ఉండాలో Modi అడుగడుగునా నిరూపిస్తున్నారు. ఎప్పుడు ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, ఎప్పుడు మౌనంగా ఉండాలనేది ఆయనకు తెలిసినంత బాగా మరో నేతకు తెలియదంటే నమ్మాల్సిందే. ఇక ఎన్నికల్లో గెలుపు విషయంలో Modi మాస్టర్ మైండ్ అనే చెప్పాలి. ఓవైపు పాలనా రథాన్ని సజావుగా నడిపిస్తూనే మరోవైపు సుడిగాలి ప్రచారాలు చేయడం, ఇంకోవైపు అంతర్జాతీయ వ్యవహారాలు చక్కబెట్టడం Modi మల్టీ టాస్కింగ్ కెపాసిటీకి నిదర్శనం. ఇలాంటి నాయకుణ్ణి వదులుకోవడానికి ఎవరు మాత్రం ఇష్టపడతారనే ప్రశ్నలొస్తున్నాయి. ఇది ఈ వారం చైర్మన్స్ డెస్క్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.